మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ప్రతి ఒక్కరికి కంటిలో కొంత ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ వల్ల ఏంటంటే మనం కంటి చూపు కా ఉండడమే కాకుండా కంటికి ఒక ఆకారం కూడా ఉంటుంది. ఈ కంట్లో ఉన్న ప్రెషరు ఎప్పుడైనా ఎక్కువైతే దీన్ని గ్లకోమా లేక నీటి కాసుల జబ్బు అంటారు. ఈ గ్లకోమా లేక నీటి కాసుల జబ్బు వచ్చినప్పుడు గుర్తించాలంటే కొన్ని పరీక్షలు చేయవలసి ఉంటుంది. ఎవరికైనా కానీ ఇంట్లో అంటే కుటుంబ సభ్యులకు కనుక గ్లకోమా ఉంటే రెండు శాతం మందికి గ్లకోమా వచ్చే అవకాశం ఉంటుంది. నలభై సంవత్సరాల పైబడిన వారికి తప్పనిసరిగా కంటిలో ప్రెషర్ చూడడం చాలా ముఖ్యం. కంటిలో ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఒక్కొక్కసారి వ్యక్తికి తెలియకపోవచ్చు, క్రమేణా చూపు తగ్గిపోతుంది. చాలామంది ఏంటంటే క్వాలిఫైడ్ పర్సన్ లేకుండా ఉన్న ఆప్టికల్ షాప్స్లో పరీక్ష చేయించుకొని అద్దాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి అప్పుడు ఏంటంటే ఈ గ్లకోమా నీటి కాసుల జబ్బు కంట్లో ఉన్నట్టు తెలియకపోవచ్చు. దీనివల్ల క్రమేణా చూపు తగ్గిపోతుంది. చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏంటంటే ఈ గ్లకోమా జబ్బు ఉన్న వ్యక్తికి మనం చికిత్స చేసినప్పటికీ ఏదైతే చూపు తగ్గిపోయిందో దానికి మనం తిరిగి రావడం కష్టం, దాన్ని కాపాడుకోవడం కష్టం. అందుకని ఏ అనుమానం ఉన్నా కూడా తప్పనిసరిగా కంటి ప్రెషర్ చూసుకోవాలి. అవసరం ఉన్నప్పుడు కంటి ప్రెషర్ కొరకు తగ్గించడానికి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవడం చాలా అవసరం. ఈ డ్రాప్స్ వేసుకోవటం వల్ల కంటి ప్రెషర్ తగ్గుతుంటుంది, కంటి నరం డ్యామేజ్ కాకుండా చూపు తగ్గిపోకుండా ఉంటుంది. ఎవరికైనా రాత్రిపూట బల్బు చూసినప్పుడు ఇంద్రధనుస్సు లాంటి రంగులు కనపడినప్పుడు కానీ, ఆల్కహాల్ తీసుకునేవారు కానీ, చుట్ టొబాకో ఉపయోగించే వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి గ్లకోమా జబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు కూడా కంటి పరీక్షలు చేయించుకొని అవసరం ఉన్నప్పుడు ప్రెషర్ ఎక్కువగా ఉంటే కంటిలో వాడే చుక్కల మందును రెగ్యులర్గా వాడాలి. గ్లకోమా జబ్బు అన్నది ఏంటంటే ఒకసారి వాడే మందు కాదు, ఒకసారి వాడే మందు వాడటం వల్ల తగ్గిపోదు, అది జీవితాంతం వాడవలసి ఉంటుంది. జీవితాంతం వీళ్ళు ఏంటంటే డాక్టర్ సూపర్విజన్లో ఉండడం చాలా అవసరం. దీనివల్ల మనం గ్లకోమా నుంచి వచ్చే అంధత్వాన్ని మనం నివారించడానికి వీలు పడుతుంది.